అంటే వీళ్ళు చెప్పిన దాని మీద నాదే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంది వాస్తవంగా నేను చెప్పాలంటే.
ఆహా, ఓకే. నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ తూర్పు గోదావరి జిల్లా కృష్ణవరం గ్రామంలో ఉన్నామండి. అనిల్ అన్న డైరీ ఫామ్లో ఉన్నాము. సో చూసుకోవచ్చు, ఇక్కడ రైతులు వచ్చి మూడు బఫెలోస్ తీసుకున్నారు. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఎక్కడి నుంచి వచ్చారన్న?
నమస్తే. సూరంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా. మీ పేరన్నా?
ప్రసాద్.
ప్రసాద్. ఉందండి డైరీ ఫామ్ ఇట్లుందా?
ఆ, డైరీ ఫార్మ్.
ఎన్ని గేదెలతో రన్ చేస్తున్నారు మామ?
మేము పదిహేను ఉండే.
పదిహేను గేదెలతో రన్ చేస్తున్నా. బయటనే అమ్ముకుంటారా?
లూజ్ సేల్ చేసేటి.
లూజ్ సేల్స్. మామూలు ఎట్లుంది మిల్క్ ప్రైస్ ఇట్లా?
మరి ఎక్కువ అరవై, బయట డెబ్బై అట్ట.
అరవై, బయట డెబ్బై. ఇట్లా వర్కర్తో రన్ చేస్తున్నారా మీరే?
వర్కర్స్ వర్కర్స్ కూడా ఉన్నారు, మేము కూడా.
వర్కర్తో. మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది ఈ ఫీల్డ్లో మామూలు?
నాకు పది సంవత్సరం.
పది సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నారు.
ఆ,
ఓకే అండి. ఈ ఫామ్ అయినా వ్యవసాయ రంగం కూడా ఉందండి?
వ్యవసాయం కూడా ఉంది. వ్యవసాయం ఉంది, వ్యాపారం ఉంది, అన్నీ ఉన్నాయి.
వ్యవసాయ రంగం ఉందా? ఓకే అన్న. ఇప్పుడు ఎట్లా అనిల్ అన్న డైరీ ఫామ్ ఇంత ముందుకు వచ్చారా మీరు?
లేదు లేదు, ఫస్ట్ టైం రావటం.
ఫస్ట్ టైం వచ్చారా?
ఆ.
ఎట్లా ఇక్కడ ఉన్నటువంటి గేదెలు చూసారా మీరు?
యూట్యూబ్లో చూసి రావటమే మేము కూడా. ఇది ఫస్ట్ టైం ఈడకే.
ఓ ఓకే.
మేము అంటే హైదరాబాదు అటు డైరీలోకి వెళ్ళి తెచ్చుకునేవాళ్ళం.
ఆహా.
ఇప్పుడు ఫస్ట్ టైం చూసి ఇక్కడికి వచ్చాం.
సార్ ఎట్లా ఇప్పుడు ఫామ్లోకి వచ్చారు మీరు, అన్ని బఫెలోస్ కండిషన్ ఇట్లా చెక్ చేసుకున్నారా?
నైట్ వీడియో కాల్ చేసి చూపించానండి.
ఆహా. అంటే మీరు
నైట్ రాత్రి వీడియో కాల్ చేసి
బయలుదే బయలుదేరుతారనగా
చెప్పండి, మీరు చెప్పండి.
రాత్రి వీడియో కాల్ చేసి చూపించారు. మేము ఫోన్ చేస్తే రెస్పాండ్ అయ్యి దాన్ని చూసి మేము మాకు పర్వాలేదు వెళ్ళొద్దామని వచ్చి చూసుకుని మాకు నచ్చి కొనుక్కున్నాం అనుకో.
ఓకే. ఈ పరంగా మీరు వచ్చి డైరెక్ట్ చూశారు కదా, అసలు ఏ విధంగా ఉన్నాయి మీ అనుభవం? పది సంవత్సరాలు ఓకే అన్నారు.
క్వాలిటీ అయితే మాకు బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని తీసుకున్నారు గేదెలు?
మూడు,
కామన్ మూడు గేదెలు తీసుకున్నారా? ఎట్లా ఇప్పుడు ఈనినాయా లేకుంటే ప్రెగ్నెన్సీ ఉన్నాయా?
ఒకటి ఈనింది, రెండు ప్రెగ్నెన్సీ.
కామన్ ఈనింది ఎన్ని లీటర్ పాలు ఇస్తుందని చెప్పారు?
ఇంకా ఆరు అన్నారు.
ఆరు అన్నారు.
ఆరు లీటర్లు ఇస్తుందని అన్నారు. చూడాలి రేపు.
ఓకే, మరి మీ అనుభవంలో ఎట్లా ఒకవేళ ఇస్తుందా ఏమన్నా ఒక లీటర్ ఇట్లా?
అనుభవాలు అంటే గేదెను బట్టి అయితే ఇవ్వాలి.
ఓకే.
మరి ఇక్కడి నుంచి ప్లేస్ మారిన తర్వాత ఎలా ఉంటుందో రేపు తెలుసుద్ది.
ఓ లీటర్ అతను
అది ఒక లీటర్ అటు ఇటు ఏదో జరుగుద్ది. ఇక అది
ఇక మన మెయింటెనెన్స్ కూడా ఉంటుంది.
మెయింటెనెన్స్ బాగా చేస్తారు.
మెయింటెనెన్స్ కూడా ఉండదు. మెయింటెనెన్స్ అంటే వీళ్ళు చెప్పిన దాని మీద నాదే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంది వాస్తవంగా నేను చెప్పాలంటే.
ఆహా, ఓకే ఓకే.
ఇప్పుడు వీళ్ళు మరి అక్షాలమే నిజమే చెబుతున్నాం అన్నారు.
మీరు ఏం మెయింటెనెన్స్?
మేంగైతే నేనైతే జొన్న జొన్నదే ఇప్పుడు మడ్డి కూడా అంటాం మేము,
మా మా దాని మీద
ఓకే
దాన్ని వండి వేస్తాం గేదెలన్నిటికీ.
ఓకే.
ఒకటి మేము ఈ దానా వేస్తాం, ఏది విజయ దానా, ఇది బల్పాలది మిక్చరు వేస్తాం, దాంట్లో పిల్లెట్స్ ఇది వేస్తాం.
ఓకే. పిల్లర్స్ లాంటి. ఓకే.
మేము పచ్చగడ్డి మేపుతాం. వీళ్ళకి ఇది కాదు మేము వాడేది, జొన్న కానీ మిషన్దే
పచ్చగడ్డి. ఓకే.
చాప్ చేసి వేస్తారు.
మిషన్దే కట్ చేసేసి చేప కట్టర్తో వేసి మేపుతాం. అది
మామూలుగా దాని వస్తారు ఒక గేదెకు మంచి ఎన్ని కిలోలు వేస్తున్నారు?
గేదెకి వచ్చేపాటికి నేను మూడు కిలోలు వేస్తున్నా, మూడు కిలోలు వేస్తున్నా గేదెకి వచ్చేపాటికి.
మూడు కిలోలు వేస్తున్నారు. మంచిగా మంచిగా మెయింటైన్ చేస్తుంది.
రెండు టూ అంటే మిల్క్ని బట్టి, ఇప్పుడు మిల్క్ ఎక్కువ ఇచ్చేది మూడేస్తున్నా, నాలుగేస్తున్నా, రెండేస్తున్నా, అంటే మిల్క్ని బట్టి నడుపుతున్నా నేను, మేనేజ్మెంట్ చేసుకుంటున్నా అలా.
ఓకే. మిల్క్ క్వాలిటీని బట్టి. ఓకే అండి. ఈ ఫామ్కి వచ్చి మీరు చూసారు కదా, ఏ విధంగా ఉంది ఇక్కడ పరిస్థితి?
పరిస్థితి అయితే బాగానే ఉంది.
ఓకే.
చెప్పిన దానికి మనం కొన్న దానికి డిఫరెన్స్ బాగానే ఇచ్చారు, బాగానే ఉంది.
ఓకే. ఆహా. రెస్పాన్స్ ఇట్లా మంచిగా ఉన్నదా?
రెస్పాన్స్ అది బాగానే ఉంది, అంతా బాగా.
మీ బా ఎవరైనా బలవంతం చేశారా లేకుంటే మీరే స్వయంగా?
లేదు లేదు, అసలు బలవంతం ఏమి లేదు, మాకు ఇష్టమై కొనుక్కున్నాం అది.
ఆయన నేనే డైరెక్ట్ మాట్లాడుకున్నాను, మధ్యవర్తి ఎవడు లేడు మాకు.
అంతే.
మధ్యవర్తి ఎవరు లేరు.
లేదు లేదు, మేము
ఇప్పుడు క్వాలిటీ పరంగా అన్ని చెక్ చేసుకున్నారు గేదె ఇట్లా?
చెక్ చేసుకున్నాం.
ఇప్పుడు ప్రెగ్నెన్సీ రెండు ఉన్నాయంటున్నారు కదా, ఏమన్నా అష్యూరెన్స్ ఇచ్చారా రొమ్ము ఫెయిల్యూర్ అన్నా?
అన్నారు, అన్న చెప్తామని చెప్పారు.
రొమ్ము పోయినా మై వచ్చినా గేదెని రిటర్న్ చేసి
రొమ్ము పోయినా ఏదైనా మాయ వచ్చినా రిటర్న్ అని అన్నారు.
ఓకే.
సరే,
కోవచ్చు గేదెల పరంగా ప్రతి ఒక్కరి దాని కొమ్ములు, దాని లాక్టేషన్, దాని నడక అన్ని విధాలు చెక్ చేసుకున్నారు. ఇప్పుడు మీరు పది సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నారు కదా, డైరీ ఫామ్ కొత్తగా వచ్చే వాళ్ళకు మీరు ఇచ్చే ఒక సలహా ఏంది మామూలు?
ఏముందండి, మనం ఇప్పుడు వర్కర్స్ పెట్టుకున్నా మనం దగ్గరుండి ఏంటి అనేది ఎలా ఎలా ఈ గేదె పరిస్థితి ఏంటి, ఇదేంటి, మనం అన్నీ సాయంత్రం ఉదయం సెట్ చేసుకుని మెయింటైన్ చేసుకుంటే బాగానే ఉంటుంది.
ఓకే, బాగానే ఉంటుంది,
అంతేగాని మనం ఏడో కూర్చున్న వర్కర్లు చేస్తున్నారంటే అది సహజమైన పనే కాదు, అవ్వదు.
కుదరదు.
ఎన్ని చెప్పినా మనం చేయలేకపోయినా వర్కర్లు చేసినా మనం కూడా రెస్పాన్స్ లేనిదే అసలు ఎట్టి పరిస్థితిలో కూడా ఏది అవ్వదు.
మరి రోజుకి ఎన్ని లీటర్లు పోస్తారు?
నలభై నుంచి యాభై
నలభై ఒక పూట కానీ ఒక పూటకి నలభై నుంచి దాదాపు రోజుకి వచ్చేసి వంద లీటర్ వరకు పోస్తారు.
పూటకి వంద పోయిలు సాయంత్రం అన్ని పోయిలు. సాయంత్రం కొన్ని ఇవ్వనే ఉన్నాయి, ఓ ఇవ్వనే ఉన్నాయి, ఓ పాతిక లీటర్ల వరకు, పాతిక లీటర్ల వరకు అంతే.
ఓకే. ఓకే అండి. ఇప్పుడు కామన్ మూడు గేదెలు తీసుకున్నారు కదా, ఎంత ప్రైస్ ఎంత పడ్డది మామూలు?
మూడు కలిసి మూడు లక్షల ఎనభై ఆరు వేలు.
ఎనభై ఆరు వేలు, మూడు ఎనభై ఆరు అండి, మూడు లక్షలు.
మూడు మూడు ఎనభై ఆరు.
మూడు లక్షల ఎనభై ఆరు. సో చూసుకోవచ్చు, రైతులే స్వయంగా ఈడికి వచ్చి ఎవరి బలవంతం లేకుండా వాళ్ళే అన్ని విధాలు చెక్ చేసుకొని, అన్నగారికి అనుభవం కూడా ఉంది, పది సంవత్సరాల అనుభవం ఉందని చెప్తున్నారు. వీళ్ళకన్నా మేము పర్ఫెక్ట్ మెయింటెనెన్స్ చేస్తాము, ప్లేస్ మారుతుంది కాబట్టి కొంచెం అన్ని విధాలు చూసుకోవాలని చెప్తున్నారు వాళ్ళు కూడా. సో చూసుకోవచ్చు, మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం స్వయంగా ఫామ్ దగ్గరికి వచ్చి ఒకటికి రెండు విధాలు అన్ని విధాలు చెక్ చేసుకోండి. అంటూ ఒక సమాచారం మాత్రమే ఇస్తున్నాం మిత్రమా. సో ఏ వివరాలు కావాలన్నా కూడా మీరు అన్నగారితో మాట్లాడుకొని సంప్రదించాలి.
సరే సరే, thank you.
Thank you అన్నగారు, మంచిది.